హాయ్ అండి, అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా చేస్తున్నారు ఏంటి, అలాగే ఈరోజు నేను ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలామందికి డౌట్ ఏంటంటే, ఉదయాన్నే మీరు ఫస్ట్ గడపల దగ్గర పెడతారా అక్క, ఇంట్లో పెట్టుకుంటారా దీపం అని అడుగుతూ ఉన్నారు. నేనైతే ఇంట్లో ఉన్నటువంటి దేవుని గూడుని నీట్గా ఇలాగ తుడిచిన తర్వాత గడపల దగ్గర, తులసమ్మ దగ్గర అలాగ పెట్టుకుంటాను. అయితే ఈసారి ద్వాదశి రోజు ఏంటంటే గాన మనకు బుధవారం వచ్చింది. మనకు ముందు రోజు మంగళవారం వచ్చింది కాబట్టి కంపల్సరిగా మనం ఈ రోజే క్లీన్ చేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ గడపల దగ్గర పెట్టేసి ఆ తర్వాత ఇలాగా తులసి కోటనంతా శుభ్రం చేసుకుంటున్నాను. మనము అప్పుడప్పుడు తులసి కోట అంటే మనము దీపం పెడుతూ ఉంటాం కదా, ఆ ప్రదేశాన్ని కొంచెం నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత తులసి కోటకంతా పసుపు పట్టించేసి ఆ తర్వాత ఇలాగా ప్రధాన గడప దగ్గర మా అక్క ఈ విధంగా పూజిస్తుందండి. మా అక్కకి ముగ్గులు అంటే చాలా ఇష్టం అనమాట. అలాగే చిన్న చిన్న ముగ్గులు కూడా చాలా బాగా వేయగలదండి. అపార్ట్మెంట్లలో చిన్న చిన్న ముగ్గులు వేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మా అక్క ముగ్గులు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మా అక్క చిన్నప్పటి నుంచే అండి, మామూలుగా సంక్రాంతి పండగప్పుడు ఏంటంటే గాన చాలామంది అక్కతోనే ముగ్గులు వేయించుకునేవాళ్ళు. ఇంకా వేసుకుంటూ వేసుకుంటూ కనీసం అంటే పన్నెండు ఒంటి గంట వరకు వేసేది. ఇంకా ఆ తర్వాత పల్లెటూర్లలో ఎక్కువ శాతం రెండు గంటలకే పొయ్యి వెలిగించేవాళ్ళండి. ఎనిమిది కల్లా ఇంక అందరికీ అంటే ఇంట్లో ప్రసాదాలన్నీ పెట్టేసి, మా ఊర్లో తాతయ్య స్వామి గుడి దగ్గర పెట్టేసి, ఆ తర్వాత మన ఇంటి దగ్గరకు వచ్చే ఆయగాళ్ళ వాళ్ళకు కూడా పన్నెండు నుంచి మొదలు పెట్టుకునే వాళ్ళండి. అంత చక్కగా పనులు చేసేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే తులసి కోట దగ్గర ఇలాగ ముగ్గు వేస్తూ ఉంది. మనకు కార్తీక మాసంలో ముఖ్యమైనటువంటి రోజులంటే ఎక్కువ శాతము ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి, కార్తీక సోమవారాలు, ఇంకా ఈ విధంగా మనము ముఖ్యంగా ఈ రోజులలోనైనా కూడా ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చేసి ఇలాగా దీపం పెట్టుకుంటే చాలా మంచిది.
ఇంకా తులసి కోట దగ్గర చూడండి ఎంత బాగా పైన చిన్న కర్ర వేసేసి ఎంత బాగా వేసింది కదా! అసలు ప్రింట్‌ని తలపించేటటువంటి ముగ్గులండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మామూలుగా టీపాయ్ మీద ఒక ముగ్గు వేసింది అది మొన్న. ఇంకా ఇక్కడ దేవుని గడప దగ్గర ఇలాగ ముగ్గు వేసింది. అయితే పెళ్ళికి రెడీ అయిందండి. నాకు ఒక డౌట్ అనమాట. మనము చిన్నప్పుడు మామూలుగా పెండలో ఎర్రమన్ను వేసేసి అలికేవాళ్ళు కదండి. ఆ అలకడం అంటే నాకు గీతలు గీతలుగా నాకు సరిగ్గా రావట్లేదనమాట. అక్క చక్కగా ఇలాగా ఇలాగా అలికేసి ఆ తర్వాత ఈ విధంగా ముగ్గు వేస్తూ ఉంది. సరే, ఎవరైనా పౌర్ణమికి కొంతమంది ఇంట్లో చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. అంటే నేను ఇంట్లో చేస్తున్నాను. మీరు ఒకవేళ పైన ఆకాశ దీపం కానీ నదులకు వెళ్ళలేని వాళ్ళు కూడా ఎలా పూజ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేశాను. అలాంటప్పుడు పైన పెద్ద పాత్రలలో నీళ్లు పోసేసుకొని చక్కగా దీపాలు వదిలేయచ్చు, ఇలాంటి ముగ్గులు వేసేసుకొని అనమాట అని చెప్పేసి, సరే ఇంకా రెడీ అయ్యాను కదా ఒక ముగ్గు వేసిస్తానని చెప్పేసి వేసేసింది. నిజంగా అక్క వాళ్ళుంటే మనం ప్రశాంతంగా ఉంటాం కదండి. మీరేమంటారు? తప్పకుండా చెప్పేయండి. ముగ్గు ఎలా ఉంది చూడండి, ఎంత బాగుంది కదా. నాకు ఆ ఎర్రమన్నుతో ఇట్లాగా అలకడం అంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా అంతేనా? ఇంకా ఆ తర్వాత మా బావని ఈరోజు ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నాయని అడుగుతూ ఉన్నానండి.
మూడు పెళ్ళిళ్ళు ఒక ముహూర్తం.
అది ఇటు ఇయ్యి.
ఆ?
నచ్చిందే
మూడు పెళ్ళిళ్ళు ఒక ముహూర్తం.
ఆ, ఆ.
నాలుగైతే ఈ బండ్లు పెట్టి ఇది నచ్చితే వస్తుంది.
ఇంకా అక్క రెడీగా అంతలకే ఇట్లాగా ఉప్మా చేసేసింది. అలాగే పచ్చిమిరపకాయల చట్నీ కూడా చేసిందండి. ఇంకా పచ్చిమిరపకాయల చట్నీలో కాస్త పల్లీల పొడి, కొంచెం బెల్లం వేసేసుకొని ఎనుపుకో విజయ, ఇంకా నేను రెడీ అయ్యి వెళ్తానని చెప్పింది అనమాట. ఇంకా ఆ తర్వాత నేను ప్రసాదం చేసుకుంటున్నానండి. మెయిన్గా ఈ ప్రసాదం ఏంటంటే గాన ఉప్మా చేసినంత ఈజీగా మనము లడ్డూలు చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడైతే కొంచెంగా నెయ్యి వేసేసాను. వాటిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ వేసానండి. వేసిన తర్వాత చక్కగా కొంచెం కలర్ మారేంత వరకు ఇలాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇంకా ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వీటిలో ఏంటంటే ఎసురు వచ్చేసి ఒకటికి మూడు ఇలాగా పోసేసుకోవాలన్నమాట. మీకు ఒకవేళ గోధుమ రవ్వ లావుగా ఉందనుకోండి ఒకటికి నాలుగు నీళ్లు పోసుకున్నా సరిపోతుంది. కానీ ఈ లడ్డూలు వేటితో బాగుంటాయి అంటే మనకు ఎవ్వ గోధుమలన్నీ దొరుకుతాయి చూడండి, వాటితో చేసినటువంటి రవ్వతో చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయన్నమాట. మీకు దగ్గరలో దొరికితే ఇలాగా చేసేసుకోండి. ఆ రవ్వకి మాత్రం ఒకటికి మూడే పోసుకోవాలండి. నేను తీసుకున్నటువంటి గోధుమ రవ్వకి ఒకటికి మూడే. గోధుమ రవ్వ లావుగా ఉందనుకోండి ఒకటికి నాలుగు పోసేసుకొని ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటికి చక్కెర వచ్చేసి ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నాను, సరికి సరి అనమాట. సో ఇలాగా పోసేసి ఆ తర్వాత బాగా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉన్న తర్వాత మనకి మధ్యలో పెన్నంకి గరిటెతో ఇలాగా అంటే మనకు గీతలాగా రావాలి, అంటే మధ్యలో గ్యాప్ రావాలి, అంతవరకు కలియబెట్టుకోవాలన్నమాట.
ఇంకా ఇప్పుడైతే ఫైనల్ టచ్. మనకి ఈ దశలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం శనగపిండి వేసేసి వాటితో పాటుగా యాలకుల పొడి వేసేసి ఇలాగ బాగా కలియబెట్టుకోవాలి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏ ఫుడ్ కలర్ వేయలేదండి. ఇంకా శనగపిండి వేసేసిన తర్వాత కొంచెం సేపు ఇలాగ మనం లడ్డు కట్టుకునే విధంగా వచ్చేటట్లుగా ఇలాగా కలియబెడుతూ ఉండాలి. ఈ రవ్వ లడ్డు మామూలుగా మనం స్టోర్ చేసుకుంటే వన్ వీక్ అయినా ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఉప్మాకి ఎంత టైం పడుతుందో అంతే విధంగా ఈ లడ్డుని కూడా తయారు చేసుకోవచ్చు. మీరే చూస్తూ ఉన్నారు కదా. ఇంకా ఇప్పుడైతే నేను మామూలుగా నెయ్యిలో కొంచెం జీడిపప్పు వేయించి ఇలాగ వేసేసి ఈ విధంగా ముద్దలు కడుతూ ఉన్నాను. మనము మామూలుగా కొన్ని పండగలకి ఏంటంటే ప్రసాదాలు ఈజీగా చేసుకోవాలని అనుకునే వాళ్ళు చక్కగా ఇలాగ చేసుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టేయచ్చు. ఎవరి ఓపిక వాళ్ళదండి. ఇప్పుడు ఏంటంటే ఈ ఫాస్ట్ యుగంలో ఎంత తొందరగా రెసిపీస్ అవుతాయో అలాంటివి మాత్రమే తయారు చేసుకుంటూ ఉన్నాం కదండి. ఇంకా ఇప్పుడైతే దేవుడి దగ్గరికి ఒక ఐదు, అలాగే తులసి కోట దగ్గరికి ఇలాగా ఒక ఐదు లడ్డూలు పెట్టేసుకున్నాను. ఇవి దొండల ఏమో అంటారు చూడండి, బయట దొరుకుతాయి అన్నమాట. ఆకువి మనకు ఇస్తరాకులతో ఇలాగ కప్పు మోడల్లో చేసి ఇచ్చారు. చాలా బాగున్నాయి. లడ్డు కూడా బాగా కుదిరింది, చక్కగా చేసేసుకోండి. ఇంకా ఇప్పుడైతే దేవుడి దగ్గర పెట్టేసి హారతి ఇచ్చేద్దాము. నేనైతే కొంచెం నిదానంగానే చేసుకుంటానండి, ఏ తొద పడనమాట. దేవుడి దగ్గర కూర్చుంటే మళ్ళీ లేచి వెళ్ళకూడదు అన్నట్టుగా చేసుకుంటాను. అందుకే టిఫిన్ తయారు చేసి అలాగ టేబుల్ మీద పెట్టేస్తే ఎవరి పనులు వాళ్ళవని. ఇంకా ఇప్పుడైతే మా వదిన గారి పాట వినుకుంటూ మిగతా కార్యక్రమం చూసేద్దాము.
వేడితినమ్మా వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసి, పడతుల పాలిటి భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి. వేడితినమ్మా వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసి, పడతుల పాలిటి భాగ్యదేవతవు వరములను సంగు జయ తులసి.
చూసారు కదండి మా వదిన గారి పాట ఎలా పాడారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర ఇలాగ వెరైటీగా దీపాలు పెట్టుకుందాము అని చెప్పేసి ఒక ప్లేటు తీసేసుకొని వాటిలో ఇలాగా కొంచెం కొబ్బరి నూనె వేసేసి ఈ విధంగా పట్టించాను. ఇంకా ఆ తర్వాత వీటి మీద మనకు రౌండ్గా రావాలి అంటే ఒక ప్లేటుని పెట్టేసి చుట్టూరుగా ఇలాగా ముగ్గు పొడి వేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఒక జల్లెడలో పసుపు వేసేసుకొని ఈ విధంగా జల్లిచ్చి చుట్టూరు ముగ్గు ఇలాగ వేసి ఈ విధంగా అలంకరించుకుంటున్నానండి. క్షీరాబ్ది ద్వాదశి అంటే మనకు కార్తీక మాసంలో కంపల్సరిగా పదమూడవ రోజు క్షీరాబ్ది ద్వాదశి వస్తుంది కదండి. మామూలుగా మన సాంప్రదాయాలలో మొక్కలకు అలాగే పశుపక్షాదులకు దేవునిగా భావిస్తాం, అలాగే పూజిస్తాం కదండి. అయితే ఆరోగ్యానికి పర్యావరణకు మేలు చేసే వృక్షాలను దేవతామూర్తులుగా భావించి కొలుస్తాం కదా. అందుకే కార్తీక మాసంలో తులసితో పాటు ఉసిరిని కూడా ప్రాధాన్యత ఇస్తాం కదండి.
ఈ మాసంలో అంటే ఇంకా శీతాకాలం ఈ సీజన్లలో ఎక్కువగా దగ్గు, జలుబు అలాగ వస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఈ నెలలో ఎక్కువ శాతం ఉసిరిని తినడము లేదా ఉసిరి చెట్టు నీడన ఉండటం వలన మనకు దోషాలు అనేది నివారింపబడతాయండి. మెయిన్గా అప్పట్లో ఏంటంటే పెరట్లో ఎక్కువగా ఉసిరి చెట్లు వేసుకునేవాళ్ళు, చాలామంది వేప చెట్టు వేసుకునేవారు. వీటి నుంచి వచ్చే గాలి పీల్చటం వలన కూడా మనకు చాలా మంచిది. అందుకే మన ఆరోగ్యానికి సంజీవిని లాంటిదండి ఉసిరి మొక్క. ఈ విధంగా పూలు వేసేస్తూ ఉన్నాను. ఈ మాసంలో నిజంగా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మన మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. ఉదయాన్నే లేస్తాము, ఎప్పుడు లింగాష్టకము ఇలాగ పెట్టేసుకుంటాను. నేనైతే ఎక్కువ శాతము ఓం నమ శివాయ అనుకుంటూ ఏదో ఒకటి మన మనసులో అనుకుంటూ ఇలాగ పూజ చేసుకుంటాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి.
నిన్నే నమ్మితి మదిలో నిల్పితి బ్రోవగరావే శ్రీ తులసి. నిత్య కళ్యాణము పచ్చ తోరణము నీవున్న గృహము జయ తులసి. వేడితి నమ్మ వేల్పుల కొమ్మ శుభముల నిమ్మ శ్రీ తులసి. పడతుల పాలిటి భాగ్యదేవతవు వరముల నొసంగు జయ తులసి.
తులసి కోటలో మామూలుగా మెయిన్గా చాలామంది చీర కట్టించి అలాగా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఆ పద్ధతి లేదు అని చెప్పేసి ఇలాగా చేసుకుంటాను. ఇంకా తులసమ్మ దగ్గర మాత్రము మామూలుగా ఉసిరిక చెట్టు కొంచెం తీసుకొని వచ్చి అలాగా కుచ్చి అలాగా పెడతామన్నమాట. తులసితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే చాలా మంచిదండి. అందుకే తులసి చెట్టుకు ఎంత ప్రాధాన్యత ఇస్తామో కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాం కదండి. ఇంకా అప్పుడే మా వదిన కూడా వచ్చిందనమాట. రామ్మ టయానికి వచ్చే ఆడపడుచు చక్కగా ముక్కుందిరా అని చెప్పేస్తూ ఉన్నాను. మా వదిన వాళ్ళు కూడా ఊర్లో పూజలు చాలా బాగా చేసుకుంటారండి. కార్తీక మాసము ఉదయాన్నే లేస్తారు. అసలు మా చిన్నప్పుడైతే మేము బావి నుంచి నీళ్లు తెచ్చుకొని బయట స్నానం చేసేసి ఇంట్లోకి వెళ్ళే వాళ్ళము. అంటే బిందెతో నీళ్లు గుమ్మరించుకొని లోపలికి వెళ్ళే వాళ్ళము. అంత చక్కగా నిష్టగా బాగా చేసేవాళ్ళం అనమాట. ఇంక అత్తయ్య ద్వాదశి రోజైతే తులసి మాత పాట పాడుతుంది, చాలా బాగా పాడుతుందండి. ఈరోజు ఎందుకో డల్గా ఉన్నారనమాట. కొంచెం నొప్పులు ఎక్కువైనాయని చెప్పేసి మొహం అంతా బాగా పీకిందండి. మామూలుగా ఆయుర్వేదిక మందులు తింటారనమాట. ఆయన రాలేదు. ఆ టాబ్లెట్లు వేసుకోకపోవడం వల్లనో ఏమో కొంచెం నొప్పులు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అయితే ఆమె శక్తి కొద్దీ అత్తయ్య అయితే పాట పాడారు. ఇంకా ఆ తర్వాత మా వదిన వాళ్ళకైతే వంట చేసేసానండి. ఆ వదిన వాళ్ళు కొంచెం డాక్టర్ పని మీదని వచ్చారు. ఇంకా అలాగే మా వదిన వస్తూ వస్తూ అసలు ఊకుంటుందా అండి, ఏదో ఒకటి తీసుకొని వస్తుంది అనమాట. పాలండి, అసలు ఎంత బాగుంటాయంటే పాలు. నేను ఆ పాలని నాలుగు రోజులైనా కూడా రోజు కొంచెం తోడు పెట్టేసుకుంటాను. అంత కమ్మగా అంత గట్టి పెరుగండి, చాలా బాగుంటుంది. ఇంకా వాటితో పాటుగా మల్లెపూలు అయితేనేమి, అలాగే గారెల పాక అయితేనేమి, ఇంకా ఇలాగ అన్నీ పంపించింది. ఇంకా ఆ తర్వాత నేనైతే రెడీ అయ్యి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాకు దగ్గరలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఉన్నాయి విజయ రా అని చెప్తే, నేను ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడానికి అని చెప్పేసి ఒక కొత్తది ప్రమిద, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట పాటుగా ఊదిబత్తీలు, కుంకుమ, పసుపు, టెంకాయ, పూలు అలాగ పెట్టేసుకున్నాను. అయితే అక్కడ అందరు కలిసి ఇలాగ భోజనాలు చేస్తూ ఉన్నారండి. చెప్పేసి నేను కూడా అందులో భాగం కావాలి అని చెప్పేసి నేను స్వీట్ బాక్స్ అయితే తెప్పించుకున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఉసిరి చెట్టు కింద ఈ విధంగా దీపం వెలిగిస్తూ ఉన్నాను. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అని చెప్పాను కదండి, మల్లికార్జున్ సార్ వాళ్ళ భార్య అనమాట జయక్క. ఇంకా చక్కగా దీపం వెలిగించిన తర్వాత ఇలాగ ఊదిబత్తీలను పెట్టేసి ఆ తర్వాత కాయ కొట్టేశాను. మనకి ఇక్కడ ఏంటంటే కొంచెం గాలి పెడుతూ ఉంది, దీపం వెలగడానికి కొంచెం టైం పట్టింది అనమాట.
హరిహృదయాన వెలసితివమ్మ పసుపు కుంకుమ ఇవ్వమ్మ, తాంబూలములతో నీరాజన పుష్పాంజలి గొనుమ శ్రీ తులసి.
దీపారాధన, తులసి పూజ, వనభోజనాలు, ఉసిరి దీపము ఇలాగ అన్నీ చేసుకోవాలనే నియమాలు గుర్తుకొస్తాయి కదండి ఎవరికైనా, అంతేలేండి కార్తీక మాసం అంటే. ఇంకా ఈసారి అయితే నేను చాలా అదృష్టంగా భావించాను. వనభోజనాలకి ఎక్కడికి వెళ్ళాలబ్బా అని అనుకున్నాను, కానీ చక్కగా మా ఫ్యామిలీ ఫ్రెండ్సే పిలిచారు కాబట్టి చాలా సంతోషం అనిపించింది. మామూలుగా మనకు పౌర్ణమి రోజు చాలామంది వనభోజనాలకు అలాగే అభిషేకాలను చేయించుకుంటూ ఉంటారు కదా. మాకు నంద్యాల దగ్గరలో భోగేశ్వరం ఉందండి, చాలామంది వెళ్తూ ఉంటారు భోగేశ్వరానికి. ఇంకా మామూలుగా చాలామంది కూడా నవనందులకు వెళ్తారండి. మాకు నంద్యాల ఫేమస్ అంటే నవనందులు అందరికీ తెలుసు కదండి. మొట్టమొదటిసారిగా మనము ప్రథమ నంది కాడ మొదలుపెట్టి ఈసారి మామూలుగా కాలినడక కూడా ఉందండి, చాలామంది వెళ్తూ ఉన్నారు. సారే చెప్పారనమాట మల్లికార్జున సారు, అమ్మ నవనందులకి కాలినడకన బయలుదేరితే మొత్తము నవనందులు చుట్టేసుకొని వస్తామా అంటే నాకైతే తెలియదు, కానీ మామూలుగా మేమైతే అప్పుడు వెహికల్ వేసుకొని వెళ్ళే వాళ్ళము. కనీసం అంటే ఉదయం ఐదు గంటలకు మనం మొదలు పెట్టామనుకో రాత్రి ఏడు కల్లా ఇంటికి వచ్చేవాళ్ళం. ఎందుకంటే మనము కార్తీక మాసంలో ప్రతి చోట దీపం వెలిగించాలి, ఊదిబత్తీలు వెలిగించాలి, పసుపు కుంకుమ ఇలాగ అన్నీ పెట్టాలి కాబట్టి కొంచెం కొంచెం లేట్ అవుతూ ఉంది కదండి. ఎంతమంది పౌర్ణమికి నవనందులకు వెళ్తూ ఉన్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే భోజనాలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. అస్సలు పాయసం అయితే బేల పాయసము నిజంగా పాతకాలం వంట సూపర్గా చేశారండి. బేళ్ళ పాయసం అయితేనేమి, చిత్రాన్నం అయితేనేమి, అక్కడ ఎన్ని ఐటమ్స్ చేశారంటే అక్క వాళ్ళు, సోమేశ్వర అక్క వాళ్ళు వంకాయ కర్రీ, ఆలు కర్రీ, అలాగే పచ్చి మామిడికాయతో రోటి పచ్చడి అండి, అది మాత్రం ఎక్సలెంట్. ఇంకా పచ్చిమిర్చి చట్నీ, వాటితో పాటుగా పచ్చిమిరపకాయల బజ్జీ, వాటితో పాటుగా వంకాయ bajji, curd rice, white rice, పప్పు, రసము ఇలాగ చాలా బాగా పెట్టారు. తృప్తిగా ఉసిరి చెట్టు కింద కూర్చొని భోంచేసుకొని బయలుదేరాము.
ఇంకా ఆ తర్వాత మా పెద్దక్క వచ్చిందండి. సరే సరిత దగ్గర చీరలు చూద్దాము అని చెప్పేసి చూస్తూ ఉన్నాము. చాలామందికి తెలుసండి సరిత శారీస్ అమ్ముతూ ఉందని. అలాగే ఇన్స్టా పేజ్ నేమ్ వచ్చేసి చీరల కొట్టండి. కొంతమంది ఏంటంటే వాట్సాప్ నంబర్ ఉందా మేడం అని అడుగుతూ ఉన్నారు. ఇంకా వాట్సాప్ నంబర్ తీసుకోలేదు. ప్రస్తుతానికైతే మీరు ఇన్స్టా పేజ్లో చక్కగా మెసేజ్ పెట్టండి, మనకు పంపిస్తుందన్నమాట. ఆన్లైన్లో అమ్ముతూ ఉంది, ఆఫ్లైన్లో అమ్ముతూ ఉందండి. మొన్న సరితకి రమ్య పాండు అనే ఒక అమ్మాయి మెసేజ్ పెట్టిందంటండి. నేను మామూలుగా నీకు అక్క తెలుసు కదక్క, హాయ్ అని చెప్పు అని చెప్పామని చెప్పిందంట. సరే హాయ్ రమ్య, అందరూ ఎలా ఉన్నారు? మీ అత్తయ్య కూడా మా అత్తయ్య లాగానే ఉందక్క అని అంటూ ఉన్నారు. చాలా సంతోషమ్మ. సో అందరూ ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెచ్చింది
కాదు ఉన్నాయి, అలాంటివి అలాంటివి ఉన్నాయి.
ఇది ఇవి బాగున్నాయి చూడు.
తీసుకోలేక బాగుంది.
దీనికి కానీ ఏమంటే
ఈ గ్రీన్ కలర్ అన్నీ
ఈ కలరు పెద్ద దగ్గర ఉన్నాయి కానీ కానీ బాగుంది ఇది చీర.
ఉన్నాయి కలర్.
అది తీసుకో గ్రీన్ అయితే.
అది బాగుంది చూడక.
మెత్తనే తీసుకున్నాను నాకు ఎందుకంటే కాదు.
అంటే నువ్వు ఊకే ఊరు అది గంజా వస్తుంది, అందుకు దీనితో పాటే అవి కూడా. ఇంత
ఇలాంటివి చూడండి ఇంకా నాకు
ఇంకా దీనిలో ఏం లేవు, ఇంకా పెద్ద పూలు అంటివి కదా, ఇది దీంట్లో ఇది ఇది ఉంది.
అది వద్దులే.
ఈ రెండు సూపర్గా ఉన్నాయి.
డైలీ వేర్ శారీస్, అలాగే కాటన్ శారీస్, ఫ్యాన్సీ ఐటము చాలా బాగున్నాయండి. ఇంకా నెక్స్ట్ స్టాక్ కూడా తీసుకొని వస్తుంది అనమాట. మీరు ఇన్స్టా పేజ్ని ఫాలో అవుతే తప్పకుండా మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూసుకోవచ్చు, తీసేసుకోవచ్చు.
పెళ్ళికి పోయింది
అటు అటు పోతే సార్
ఒబ్బలోనే నేను వచ్చినాడు.
వాళ్ళ కర్నూలులో నా పెళ్ళి
సుధాకర్ పోయినారా?
కొంచెం చూసుకొని వేసుకోండి ఇక్క, మా ఎక్కనే
కాదులే, చెప్పాలని వచ్చింది.
ఓకేనన్నా.
అదొకటి ఇదొకటి మూడు తీసుకుంటాం.
తీసుకో శ్రీలేఖ, ఏ ఒకటి తీసుకో, అది తీసుకో
నువ్వు అది తీసుకో, ఆ గ్రీన్ బాగుంది చూడు.
తీసుకో, అదే నువ్వు అది తీసుకో, అది పెద్దక్క తీసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత మా వదిన నేను వెళ్ళాలి, ఇంకా నాకు టైం అవుతుంది, అందులో ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయండి, చూసుకోవటానికి చాలా కష్టం అనమాట. అమ్మ చూసుకోలేదని చెప్పేసి ఎప్పుడు వచ్చినా కూడా హడావిడి హడావిడిగా వెళ్తూ ఉంటుంది. సరే ఇంకా ద్వాదశి రోజు వచ్చావు, లక్షణంగా పసుపు కుంకుమ తీసుకో అని చెప్పేసి తాంబూలం ఇచ్చేసాను. సో చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీరు ఉప్మా చేసినంత ఈజీగా ఇలాగా లడ్డు తయారు చేసుకోండి. అలాగే మీరందరూ వనభోజనాలు ఎక్కడెక్కడ చేశారు, అలాగే కార్తీక పౌర్ణమికి ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.